నమస్తే, welcome to our voice. నేను జర్నలిస్ట్ నవత. ప్రచార పిచ్చితో, అంటే ఇది కేసీఆర్ ఇంతకుముందు వాడే స్టంట్, అంటే మంచో చెడో మనం ఏదో ఒకటి మాట్లాడాలి, ఆ మాటలు సోషల్ మీడియాలో వైరల్ అవ్వాలి, ఆ వైరల్ అవ్వడంతో మనం పబ్లిసిటీ స్టార్గా మారిపోవాలి అనేది కొంతమందికి ఉంటుంది. కొండా సురేఖ కూడా అలానే ఆలోచిస్తారేమో. ఆవిడ ఒక మంత్రి అనే విషయాన్ని కూడా మర్చిపోయి నోటికొచ్చింది మాట్లాడేసి ఆ మాటల ద్వారా సోషల్ మీడియాలో ఉంటూ నేను ఒక స్టార్ని అని నిరూపించుకోవాలేమో అని తాపత్రయపడతారు అని నాకు అనిపించింది. గతంలో ఈవిడ సమంత గురించి మాట్లాడిన వ్యాఖ్యలు కూడా మనకు తెలుసు. సమంత గురించి కూడా నోటికొచ్చినట్టు కూతలు కూసింది, తర్వాత క్షమాపణ చెప్పే పరిస్థితి తీసుకొచ్చుకుంది. మళ్ళీ ఇప్పుడు ద్రౌపది ముర్ము గారి మీద ఒకసారి ఆవిడ మాట్లాడిన మాటలు విన్న తర్వాత మనం మాట్లాడుకుందాం.
ఈరోజు మన ప్రెసిడెంట్ గారు ఒక ఎస్సీ మహిళ, మరి ఆమెను కనీసం పార్లమెంటు కొత్త భవనం ఓపెనింగ్ చేసేటప్పుడు కూడా మోడీ ఆమెను పిలవలేదు. ఎందుకంటే ఆమె వీడో అని చెప్పి ఆమెను పిలవలేదు. మరి ఎక్కడైతే అయోధ్యలో రాముడి గుడి ఓపెనింగ్ ఉందో అక్కడికి కూడా ఆమెను పిలవలేదు. ఎందుకంటే ఆమె ఎస్సీ అని పిలవలేదు. అంటే ఈరోజు నర నరాన బీజేపీలో కులాల యొక్క రక్తం యొక్క మరి ఆలోచనలు పాతుకుపోయి ఉన్నాయి. అంటే ఈరోజు మన
ఏమను కాంగ్రెస్లో నరనరాళ్ళ మత పిచ్చి ఎలాగైతే ఉందో పచ్చ కామెరలోడికి లోకమంతా పచ్చగా కనిపిస్తుంది కదా, అందుకే పాపం సురేఖ అక్కకి అలా కనిపించింది. మీ అందరికీ తెలుసా, జనవరి 26న జాతీయ జెండాని రాష్ట్రపతి ఎవరుంటే వారు, ఇప్పుడున్నది ద్రౌపది ముర్ము గారు కాబట్టి ఆవిడ ఎగరవేస్తే కింద అక్కడ కూర్చుంటారు నరేంద్ర మోదీ, అంటే ఎవరు ప్రధానిగా ఉంటే వాళ్ళు. కానీ ఆగస్టు 15కి వచ్చేసరికి ప్రధానిగా ఎవరుంటే వాళ్ళు జాతీయ జెండాని ఎగరవేస్తే రాష్ట్రపతిగా ఉన్నవారు దాన్ని వీక్షిస్తూ ఉంటారు, అది వాళ్ళ భవనం నుంచి. అంటే ప్రోటోకాల్ అనేది ఒకటి ఉంటుంది ఏ కార్యక్రమానికైనా, ఆ ప్రోటోకాల్ ప్రకారమే చేస్తారు. ద్రౌపది ముర్ముకు సంబంధించి అయోధ్య రామ మందిరానికి సంబంధించి చాలా క్లియర్ కట్గా అయోధ్యలో రాముల వారి ప్రతిష్ఠ జరిగిన కొన్ని రోజుల తర్వాతే ఆవిడ అక్కడికి వెళ్ళారు, పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. దానికి సంబంధించి అయోధ్య ట్రస్ట్ వాళ్ళు ఒక క్లారిటీ కూడా ఇచ్చారు. కానీ చెప్పాగా పబ్లిసిటీ స్టంట్ కోసం వాడుకోవడానికి కాదేది అతీతమని మళ్ళీ కులాల మధ్య చిచ్చు పెట్టడానికి ఒక ఆడపిల్లను, ఒక ఆడామెను వాడుకునే ప్రయత్నం చేస్తున్నారు కొండా సురేఖ. ఎంతకంటే దౌర్భాగ్యం ఉంటుందా? రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చాలా గర్వంగా చెప్తాం, ఆవిడ విడోనా, ఆవిడ ఎస్టీనా, లేకపోతే ఆవిడ ఇంకొకటా అని భావించాం. నిజంగా కూడా ఒకసారి ఆలోచించండి, బీజేపీకి నిజంగా వివక్షత ఉంటే బీజేపీ పాలనలో అయిన రాష్ట్రపతులంతా ఎవరు? కాంగ్రెస్ దరిదాపు పొత్తుతో కలిపి 60 సంవత్సరాలు పాలించింది. అప్పుడు రాష్ట్రపతిగా ఉన్న వాళ్ళు ఎవరు? చెప్పాలి కదా. ఆవిడ ఒక విడో, ఆవిడ ఒక ఎస్టీ అని బీజేపీ భావించుంటే ఆవిడ అసలు రాష్ట్రపతిని చేసేవాళ్ళ? ఇదే కాంగ్రెస్ ద్రౌపది ముర్ము గారు రాష్ట్రపతి కాకుండా ఉండడానికి అడ్డుపడ్డారు, గుర్తుందో లేదో మీ అందరికీ. అప్పుడు రాష్ట్రపతి పోటీలో ఉన్న ఇంకో వ్యక్తిని ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ పెద్ద కార్యక్రమం కూడా చేశారు.
ఒక మహిళ రాష్ట్రపతి కాకుండా అడ్డుపడ్డ వీళ్ళు పబ్లిసిటీ స్టంట్ కోసం ఇదే రోజు ఇప్పుడు ఆ మహిళనే అడ్డబెట్టుకొని రాజకీయం చేస్తున్నారు చూడండి. ఇంతకంటే దుర్మార్గం ఉంటుందా? కొండా సురేఖ గారు, మీకు విషయం చెప్దాం అనుకుంటున్నాం. ద్రౌపది ముర్ము గారు మాకు చాలా ఆదర్శం. ఆవిడ నిండు ముత్తైదువే మా దృష్టిలో. భరతమాత ఎంత నిండు ముత్తైదు అని మేము భావిస్తామో ద్రౌపది ముర్ము గారిని కూడా అలానే భావిస్తాం. చూసే కళ్ళని బట్టి ఉంటుంది. మీ కంటికి ఆవిడ విడో లేకపోతే ఎస్టీ అని కనిపిస్తుందేమో, మాకు భరతమాత ఎలానో ద్రౌపది ముర్ము గారు కూడా అలానే కనిపిస్తున్నారు. భరతమాతను ఊహించుకోగానే నిండు ముత్తైదుతనం ఎలా కనిపిస్తుందో ద్రౌపది ముర్ము గారిని ఊహించుకోగానే కూడా అలానే కనిపిస్తుంది. మూడు ముల్లో మెట్టెలో లేకపోతే పెళ్లి తర్వాత భర్తను కోల్పోవడము అనేది ఒక మహిళ యొక్క ఏమంటారు, ఇందాక మీరు చెప్పారు కదా, నేను చెప్పలేకపోతున్నా, దాన్ని నిర్ధారించదు. మనస్సు, కష్టపడే తత్వం, కష్టాలను భరించి తనను తాను నెట్టుకొని ముందుకు రాగలిగి ఈరోజు భారతదేశానికే మొట్టమొదటి వ్యక్తి అయ్యారు ఆమె. చాలా గర్వంగా ఫీల్ అవుతాం, నిజంగా చెప్తున్నా. మాకెప్పటికీ ఆవిడని కలిసే అవకాశం వస్తుందో రాదో తెలియదు, కానీ ఆవిడని ఎప్పుడు కలిసినా ఒక ముత్తైదువుకు ఎలాంటి పూజలు చేస్తారో అలాంటి పూజలు చేయాలని మేమందరం భావిస్తాం. ప్లీజ్ విడో అని, ఎస్టీ అని ఆవిడని కించపరిచేలాగా మీ పబ్లిసిటీ స్టంట్ కోసం వాడుకోకండి. మాలో లేదా ఆ భావన మీరు కలిగించకండి. మీ అంతరాత్మను అడగండి. ఆవిడని అడ్డుపడ్డ మేము ఈరోజు ఆవిడని అంటే ఆడపిల్లల్ని మీ ఇష్టం అండి. సమంత గారిని అలానే మాట్లాడారు, ఈరోజు ద్రౌపది ముర్ము గారి గురించి మాట్లాడుతున్నారు. మీరు ఒక లేడీనే కదా, ఆడవాళ్ళే కదా, ఇది కరెక్టేనా? మీ మనస్సాక్షి కనిపిస్తోందా? జనాలు గమనిస్తున్నారు. ఏదో ఒక రోజు ఆ రోజు సమంత క్షమాపణ చెప్పాల్సి వచ్చినట్టే దీనికి కూడా మూల్యం చెల్లించుకునే రోజు వస్తుంది. వెయిట్ చేస్తూ ఉండండి. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. అండ్ ఇలాంటి మోర్ వీడియోస్ చూడాలి అంటే R voice, R voice political రెండు మన ఛానల్సే అండి. So please subscribe our channels and ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్ వాయిస్ని ఆర్థికంగా దగ్గరుండి నడిపించాల్సిన బాధ్యత మీ మీదే ఉందండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. జై హింద్, జై భారత్.